హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to LK channel. ఇక్కడ చూస్తుండే ఆవుకు పాలు చూడండి కారిపోతున్నాయి అట్లే. హాయ్ ఫ్రెండ్స్, చూడొచ్చండి. ప్రజెంట్ అయితే మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి పీలేరు, అన్నమయ్య డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది మార్కెట్ జరుగుతుందండి. మధ్యాహ్నం ఇప్పుడు మామూలుగా 2 గంటలకు స్టార్ట్ అవుతుంది. కొంచెం ఎండ తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే 12, 1 గంటకే స్టార్ట్ అయిపోతుంది. సో ఒక గంట ఇటు అటు 12, 1 గంట నుంచి స్టార్ట్ అయిపోతుంది. 1 గంట నుంచి 5, 6 గంటల వరకు అయితే ఉంటుందండి. టైర్లు అయితే కొద్దిగా చేంజ్ అయినాయి. సో చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. ఇప్పటికీ కొన్ని ఆవులు అయితే బేరాలు అయినాయి, ఇంకా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. కొన్ని కట్టేసినారు, ఇవన్నీ కూడా బేరాలు అయ్యింది, పక్కన కట్టేసినారంటే చూసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఉండేటి అన్నీ సేల్స్ అయినాయి. ఇంకా ఆ పక్క అయితే ఉన్నాయి, అవి కూడా చాలా వరకు అయితే వ్యాపారాలు అయిపోయినాయి. సో ప్రజెంట్ హోరాహోరీగా ఈ ఆవుకి అయితే వ్యాపారం జరుగుతుంది. సో చూద్దాం ఏం రేటుకి అయింది ఏమనేసి. చూసుకోవచ్చండి. మంచి సైజులో ఉంది ఆవు. పాలు అయితే కారుతా ఉన్నాయి, చూసుకోవచ్చు. చూడండి కారుతున్నాయి అట్లే. చూద్దామండి దీన్ని ఏం రేటుకి అడుగుతున్నారో, బేరం జరుగుతుంది. బ్రదర్ ఏం చెప్పావా?
47.
47 బేరం జరుగుతున్నట్టుంది. ఏం దూడ?
బాడదోడ.
వాడుదోడ. ఫ్రెండ్స్ చూస్తే 47,000 రూపాయలు అయితే చెప్పడం అయిందండి. సో వ్యాపారం అనేది ఉంటుంది. ఎన్ని లీటర్ పాలు?
7 7.
7 7, 7 లీటర్ పాలు చెప్తానండి పూటకి. అంటే 14 లీటర్ రోజు మీద అయితే చెప్తున్నారు. సో చెప్పడం అయితే 14 లీటర్ ఉంది, ఓ లీటర్ ఇటు అటు కూడా రావచ్చు. సో చెప్పడం అయితే 47 ఉంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. నెంబర్ చెప్పు బ్రదర్.
970.
970 42 06 598.
42. 06. 598.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పీలేరు మార్కెట్ అండి. ఈ నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండే వాళ్ళు ఇలా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. బ్రదర్ దగ్గర అయితే కంటిన్యూస్గా ఆవులు అయితే ఉంటాయన్నమాట. లాస్ట్ వీక్లో కూడా ఇట్లాంటి ఆవులకు సంబంధించి బ్రదర్ ఇతందే నెంబర్ అయితే ఇచ్చినాం. అతను వీడియోలో కనబడడానికి అయితే ఇష్టపడడం లేదు. మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. హాయ్ బాగున్నా బ్రో, నువ్వేనా ఎవరు అనుకున్నా. ఫ్రెండ్స్ దాని తర్వాత చూద్దామండి. రెండు నాటు తరుపులు, హెచ్ఎఫ్ క్రాస్ తరపు అన్న పెట్టుకున్నాడు. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఇవి వచ్చి నాటు తరపులు అండి. నాటు ఏది నాటుదా తెద్దాం అది కూడా. అవునా? ఇది రెండు చూద్దామండి. నాటు తరపులు అండి. సో ఇవి మన పీలేరు మార్కెట్కి అప్పుడప్పుడు దేశీ తరపులు, నాటు తరపులు వస్తూ ఉంటాయి, తరపులు వస్తూ ఉంటాయి అనమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు దీంట్లో ప్రత్యేకంగా. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఏం ధర కనుక్కుందాం. దాని తర్వాత వచ్చి ఇది జెర్సీ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అండి. హెచ్ఎఫ్ క్రాస్ ఉండదు. సో ఇది ఒక 50% ఇటు అటు ఉండదు అనమాట. ఇవేం చెప్తారో కనుక్కుందామండి, చూద్దాం.
ఏం చెప్తారన్నా? జత 90,000. బా, 90,000 చెప్తాను. నాకని చెప్తానవా లేకపోతే వ్యాపారమే? Okay, very good. 90,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో 90,000 రూపాయలు అనేది తరువు చెప్తున్నాడు. ఒక్కోటి 45,000 అయితే చెప్తానండి చెప్పడం. ఇవి కట్టాయనా? కట్టేం లేదు. ఓకే, అదేం చెప్పారా? 25. సో దీని ఇవైతే ఇంకా కట్టినట్లేదండి. సో ఇదైతే 25,000 అయితే చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జెర్సీ తరపు ఇది. ఇది కూడా ఇంకా కట్టినట్లేదు. ఒక సంవత్సరం మీద ఒక 5 నెలలు జరిగి ఉండొచ్చు, 1.5 సంవత్సరం ఆ విధంగా ఉండొచ్చండి. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే వ్యాపారాలు జరుగుతుంది. సో అది కూడా కనుక్కుందాం. తరపు దూడ అయితే ఒకటి ఉంది. ఇది హెచ్ఎఫ్ తరపు ప్యాచ్, ఎర్ర ప్యాచ్లో. ఏం చెప్పారన్నా? ఏం చెప్తారన్నా దాన్ని? 12.5. హెచ్ఎఫ్ ఇది జెర్సీనా? జెర్సీ. 12,500 చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జెర్సీ కూడా ఒక 8 నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది. 8 నెలలు 9 నెలలు అట్లా ఉంటుందండి. సో 12.5 వెయ్యి చెప్తాను కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు. ఈ దూడనైతే మనం చూస్తాం. దాని తర్వాత ఆ పక్క దూడ అయితే ఉంది.
సస్తే చెప్తే ఇను మేము మాట్లాడా.
అన్నా ఏం చెప్పారండి దీన్ని? ఏం చెప్తాను? 12,000. జెర్సీ క్రాస్ కదా ఇది. 12,000 అయితే చెప్తానండి దీన్ని కూడా. 12,000 రూపీస్ అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక సంవత్సరం కొంచెం ఇటు అటు 11 నెలల విధంగా అయితే ఉంటుందండి జెర్సీ క్రాస్. దాని తర్వాత ఏడో ఒకటి ఉంది, ఇది కూడా జెర్సీ క్రాస్ అనే. ఇదేం చెప్పారన్నా? 10,000. 10,000 రూపీస్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 10,000 రూపాయలు. సో ఇది కూడా అంతే ఒక సంవత్సరం లోపల అయితే ఉంటుంది అనమాట. 10,000 రూపాయలు చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు. అందరూ చూద్దామండి. అయ్యా ఏం చెప్తాను రా? ఏం చెప్తారా? 30,000. పాలు 4 లీటర్ పాలు. ఓకే, 4 లీటర్ నికర పాలు చెప్తున్నాడు. 30,000 రూపాయలు అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో పూట మీద 4 లీటర్లు అంటే రోజు మీద వచ్చి 8 లీటర్లు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. 8 లీటర్లు అన్నప్పుడు 1 లీటర్ ఇటు అటు కూడా రావచ్చు అనమాట. 8 లీటర్ పాలు కెపాసిటీ చెప్తున్నాడు దీన్ని. చూసుకోవచ్చు. కొంచెం క్రాస్ అండి ఇది, హెచ్ఎఫ్ క్రాస్ లేదా జెర్సీ కూడా క్రాస్, మిక్సింగ్ క్రాస్ ఉన్నట్టు ఉన్నది. సో దాని తర్వాత చూద్దాం. ఈ ఎర్ర వైట్ ఒకటి ఉంది, ప్యూర్ జెర్సీ ఇది. సో చూద్దాం ఏం చెప్తా అమ్మా. ఏం చెప్తారన్నా? ఏం చెప్తాంటారు? 35. పాలావా సూటేవా? ఏం ఇస్తుంది పాలు? తెలియదు. ఓకే, చూడొచ్చండి. 35,000 అయితే చెప్తా ఉంటుంది దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. వీళ్ళు పట్టి అమ్ముతున్నారు కాబట్టి కొంతమందికి పాలు కెపాసిటీ తెలియకపోవచ్చు. సో దీని పొదుగు, దీని పరిస్థితి చూస్తే ఒక 5, 5.5 లీటర్లు, 6 లీటర్లు ఇచ్చేదిగా ఉంది. సో పూటకి 5, 5.5, 6 లోపల, 6 అన్నప్పుడు 11, 12 ఆ విధంగా రావచ్చండి. సో చూసుకోవచ్చు. దీన్ని 35 అయితే చెప్పడం ఉంది కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. 35,000 రూపాయలు వ్యాపారం జరుగుతుంది. ఏం రెడీ పన్నా?
మనము మారుబేరం చేసేవాళ్ళం కాదు.
ఏం చూస్తాడువా?
ఓకే ఉందండి. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ అన్నా, ఏం చెప్పారన్నా?
35 చెప్పినా.
35. పాలవా సూటేవా? పాలు. ఎన్ని పాలనా?
ఆరు ఉన్నాయన్నా.
ఆరు ఉన్నాయి పూటకి. 35,000 అయితే చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పూటకి 6 లీటర్ పాలు చెప్తారు. అంటే రోజు మీద వచ్చి 12 లీటర్ చెప్తాడు. 12 litre capacity per day చెప్తానండి. సో 35,000 అయితే చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు. తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఒక థర్డ్ లాక్టేషన్ మూడో అవుతావు ఆ విధంగా అయితే ఉండొచ్చు దీని పరిస్థితి చూస్తే. సో చూస్తూ ఈ ఆవుని ఇదే అండి హెచ్ఎఫ్. మేపులు లేక కొద్దిగా తక్కువ ఉన్నాయి కానీ మేపుకుంటే మాత్రం పాలు అయితే కొంచెం పెరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో దాని తర్వాత చూద్దామండి. ఇక్కడ ఒక రెండు ఆవులు అయితే బేరం జరుగుతూ ఉన్నాయి. ఏం రేటుకి అయితే ఉన్నాయి ఏమనుకుంటా. ఇది వచ్చి హెచ్ఎఫ్, ఇది వచ్చి జెర్సీ క్రాస్. చిన్న వండి ఇది, మేపుకైతే అనుకూలంగా ఉండేవు. తక్కువ ధరలు కూడా ఉంటాయి, పెద్దగా ధర ఉండకపోవచ్చు. సో చూద్దాం ఇదేం చెప్తారు. ఫస్ట్ దీన్ని చూద్దాం. బ్రదర్ ఏం చెప్తారు? ఇది అయిపోయింది, అయిపోయిందా ఉండదా? ఎంత చెప్తాను? 40,000. పాలు 5-6 పూటకి. ఫ్రెండ్స్ చూస్తే 40,000 రూపాయలు చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పూటకి 5-6 చెప్తున్నాడు. అంటే 11 నుంచి 12 లీటర్ రావచ్చు పర్ డే అని చెప్తున్నాడు అనమాట. మిల్క్ కెపాసిటీ 12 లీటర్స్ పర్ డేగా చెప్తున్నాడు. 1 లీటర్ ఇటు అటుగా రావచ్చు అనమాట. 40,000 చెప్తున్నాడు కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు. ఈ ఆవునైతే మనం చూస్తున్నది. దీని అయితే క్రాస్ అయితే ఉండదు. ఇది ఏందో చెప్తాను బ్రదర్? 30,000. ఇది పాలా సూటవా? పాలు. ఎన్ని వస్తుంది? పూటకు 3 వస్తున్నాయి. ఓకే, పూటకు 3 లీటర్ల పాలు వస్తున్నాయంట. జెర్సీ క్రాస్ అండి ఇది. 30,000 చెప్తాను కానీ వ్యాపారం అనేది ఉంటుంది, చేసుకోవచ్చు. సో ఇది వచ్చి రెండో అవుతావా? ఇదే అదే మూడో అవుతావా? ఓకే, అదైతే మూడో అవుతావు, ఇదైతే రెండో అవుతావు చెప్తున్నారు. ఏ ఊరు బ్రదర్? కలకడ. వ్యాపారమేనా? నెంబర్ చెప్తారా? చెప్పండి. 6281239808. మీ పేరు? మహమ్మద్ ఫిరోజ్, కలకడే. ఓకే, నెంబర్ వీడియోలు ఇస్తాను. ఎవరైనా ఫోన్ చేసినారంటే ఇవి కాకుండా ఇంటికాడ ఏదైనా ఉంటే వ్యాపారం చేసుకోవచ్చు. Okay, thank you. So అది అనమాట. ఇవైతే ఈ రేట్లో తక్కువ ధరలో బ్రదర్ దగ్గర అయితే ఉంటాయంట. కలకడ అనమాట, నియర్ పీలేరు. ఒక 30 కిలోమీటర్స్ బిలో ఉంటుంది అనమాట. 30 కిలోమీటర్ లోపల అయితే ఉంటుంది. సో చూసుకోవచ్చండి. దాని తర్వాత మనకైతే కొన్ని అయితే ఇవైతే అయిపోయి ఉంటున్నాయి. ఒకసారి రేట్లు ఏమన్నా మనకు చెప్తే కనుక్కుందాము. నా ఎంత పడింది అన్న ఇది ఎర్రవనా? రేట్ ఏమన్నా? 27, 27కి అయితే కొన్నారని చూసుకోవచ్చండి. ఇదేనా 30? అదే అది కూడా 30. చూసుకోవచ్చండి. మనం అయితే రేట్లు ఒకసారి చూద్దాం. ఇది 30,000 అయితే చెప్తున్నారు. అది జెర్సీ క్రాస్ అండి. ఇది ఒక థర్డ్ లాక్టేషన్ ఆ విధంగా ఉంటుంది. దీని స్ట్రక్చర్ బట్టి మనకు ఒక 4-5 లీటర్లు ప్రస్తుతానికి అయితే వచ్చి కూడా మేపు వేసుకుంటే ఇంకొక లీటర్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒక 6 6 12 లీటర్లు అట్లా వేసుకోవచ్చు. సో ఇది కూడా 30,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఒక మూడో అయితే ఆ విధంగా అయితే ఉంటుంది. ఒక పాల కెపాసిటీ చూసుకుంటే మనకు ఒక 5-6 లీటర్ అనేది గ్యారంటీగా ఉండొచ్చు. మేపు మీద ఇంకొక లీటర్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే రోజు మీద కెపాసిటీ వచ్చి ఒక 12-13 లీటర్ కెపాసిటీ వస్తుంది అనమాట. 12-13 litres capacity. So ఇది వచ్చి 27,000 అయితే చెప్పాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అయిపోయింది అని చెప్తున్నాడు అనమాట. ఫైనల్ రేట్లు ఇవి. సో మనకి చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ కొంచెం ఇటు అటు కూడా ఉండొచ్చు. దీని మిల్క్ కెపాసిటీ చూసుకుంటే మనకు 5-6 లీటర్లు ఎత్తుకున్నా కూడా రోజు మీద 12-13 లీటర్లు అయితే రావచ్చండి ఇది. సో చూసుకోవచ్చు. ఇవైతే రేట్లు అయితే మనకి చెప్పిండే రేట్లు అవి. ఒక 500 ఇటు అటు కూడా ఉండొచ్చు. దాని తర్వాత తరుపుదోలు అండి. సో ఇవైతే కూడా వ్యాపారాలు అంటే అయిపోయినట్టున్నాయి. మనకు ఒకవేళ రేట్లు చెప్పకపోవచ్చు. మన అంచనా ప్రకారం ఒక 14, 13 ఆ విధంగా అయితే ఉండొచ్చు. ఒక అంచనా అప్రాక్సిమేట్ రేట్లు అండి ఇవి. నేను చెప్పేది ఇవి. సో చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ దోళ్ళు ఇవి. అది అనేది మనము ఏ క్వాలిటీలో వచ్చినాయని చూపిస్తాము ప్రజెంట్.
సోమన్ నేను వచ్చేస్తాను.
సో దాని తర్వాత ఈ ఆవు అయితే ఒకటి ఉందండి. సో దీన్ని అయితే వ్యాపారము ఆవు దూడ అయితే ఉంది. దీన్ని అడుగుదాం మనం ఏం చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్పారన్నా? 65. జెర్సీ ఆవు కదా? ఓకే, బాగున్నారన్నా. ఎన్ని పాలు ఎన్నినా? 9 పూటకే. ఏం దూడ? పై దూడ, కోడి దూడ? పై దూడ. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 9 లీటర్ల అంటే రోజు మీద 18 లీటర్స్ కెపాసిటీ, అంటే 18 లీటర్ కెపాసిటీ విత్ పై దూడ రెండు కలిపి మనకైతే చెప్పడం అయితే 60,000 చెప్తున్నాడు కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఒక 5,000 నుంచి 10,000 వరకు బార్గింగ్ అయితే ఉంటుంది. మీరు మాట్లాడేదాన్ని బట్టి ఎంత తగ్గుతుంది అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, 9 లీటర్ కెపాసిటీ దూడ అయితే పై దూడ. ఓకే, అదే అండి. సో ప్రజెంట్ అయితే మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. పీలేరు ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య డిస్టిక్ అండి. సో వ్యాపారాలన్నీ జరుగుతున్నాయి అనమాట. చూసుకోవచ్చు, తరుపు దూడలు అయితే చాలా వచ్చినాయి. సో ఇంకొక వీడియో అయితే చేద్దామండి.